నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు టాలీవుడ్ ప్రొడ్యూసర్, పొలిటికల్ అనలిస్ట్ Chitti Babu గారు ఉన్నారు. సార్ సార్, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ మీద పోలీసులు నజర్ పెట్టినారు.
నమస్తే.
ముఖ్యంగా ఈ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. అదేవిధంగా అగ్రనటులు, టాలీవుడ్లో అగ్రనటులు బాలకృష్ణ, ప్రభాసు, రానా, ప్రకాష్ రాజు వీళ్ళ పేర్లు కూడా తెర మీదకి వచ్చింది. వీళ్ళు కూడా బెట్టింగ్ ప్రమోట్ చేశారని చెప్పేసి కూడా పంజాగుట్ట పిఎస్లో దాదాపుగా 385 ఫిర్యాదులు వచ్చిన పరిస్థితి సైబర్ క్రైమ్ కి, అదేవిధంగా పంజాగుట్ట పిఎస్ కి. ఒక పొలిటికల్ అనలిస్ట్ గా, టాలీవుడ్ ప్రొడ్యూసర్ గా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్ల మీద మీ కామెంట్ ఏంటండి?
నా కామెంటు, సెలబ్రిటీస్ వీళ్ళ పేర్లు వచ్చినాయి, ఓ దీని మీదే తిరుగుతుంది మీడియా అంతా. అసలు దీనికి మూలం కనుక్కోవాలి, కొంచెం డీటెయిల్గా చెప్తా. ఈ బెట్టింగ్లు ఎప్పుడు మొదలైనవి? 2015 16లో ప్రకాష్ రాజు బెట్టింగ్ ఏదో వస్తా అంటే వాళ్ళు ఎవరో వచ్చారు, registered document, registered betting register government register చేయించింది, రిజిస్ట్రేషన్ ఇచ్చింది వాళ్ళకి. సో అడిగితే ఏదో చేశారు. చేసినాక మళ్ళీ లేదు లేదు ఇది ఏదో ఈ బెట్టింగ్ యాప్ జోదం గీదం నేను చేయను అని 17 1 ఇయర్ రెన్యూ దాన్ని ఏం చేయలేదు. 2017లో మళ్ళీ రెన్యూ చేయమంటే నాకు వద్దు నాయన నేను చేయను అని చెప్పాడు. 2016 దేవరకొండ ఆ సంతకం పెట్టడానికి వాళ్ళు పెట్టించుకోవడానికి వస్తే అన్ని డీటెయిల్స్ అడిగాడు. అడిగితే వాడు రిజిస్టర్డ్ నెంబర్తో సహా చెప్పారు. So when government is register చేసినాక నేను దాన్ని తప్పుని ఎలా అనుకుంటాను? నేను ఎన్నుకున్న నా ప్రభుత్వం ప్రజలకి ద్రోహం చేసేదానికి పర్మిషన్ ఇచ్చి లైసెన్స్ ఇస్తా అనుకుంటాను నేను? నా ప్రభుత్వం లైసెన్స్ ఇచ్చింది, దానికి రిజిస్టర్ చేసింది కనుక ఎస్ ప్రభుత్వం ఇచ్చింది, రిజిస్టర్డ్ గవర్నమెంట్ అఫీషియల్ రిజిస్ట్రేషన్ ఉంది దానికి, సో దానికి నేను చేశాను అని అతను. అలాగే చాలామంది వాళ్ళు రిజిస్ట్రేషన్ నెంబర్ చూసి ఉంది ఓకే దీనికి మనం ప్రభుత్వం అంగీకరించి ప్రభుత్వం ప్రమోట్ చేస్తున్న దాన్ని మనం ప్రమోట్ చేయడం, వీటి మెట్రో స్టేషన్ దగ్గర ఎందుకు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? మెట్రో స్టేషన్ సెలబ్రిటీలు చేస్తున్నారు. మెట్రో స్టేషన్ దగ్గర ఎందుకు పబ్లిసిటీ రమ్మీ వీటి గురించి ఎందుకు జరుగుతుంది? ఇది 2016 2015 అంటే వాళ్ళు 2025. ఈ 10 ఏళ్ళు ఈ ప్రభుత్వము, అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, దీనికి సంబంధించిన వాళ్ళు ఏం చేస్తున్నారు? గుడ్డి గుర్రం పడుతున్నారా? ఒక కానిస్టేబుల్ దాని గురించి మాట్లాడు, ఒక కానిస్టేబుల్ వీళ్ళు పట్టుకోవాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక కానిస్టేబుల్ యాప్ నడుపుతున్నాడు. ఆ కానిస్టేబుల్ ఎవరు? ఆ కానిస్టేబుల్ ఏ స్టేషన్లో పనిచేస్తున్నాడు? ఆ ఆఫీసర్లు వాళ్ళ పేర్లు ఏమైనా బయటకు వస్తారే? నీ స్టేషన్లో నీ ఒక కానిస్టేబుల్ ఇది నడుపుతా ఉంటే ఆ స్టేషన్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు? ఏం చూస్తున్నాడు? మీరు ప్రభుత్వ వైఫల్యం, అధికారుల వైఫల్యం, ఐఏఎస్ ఆఫీసర్ వైఫల్యం. ఇది కూడా మీరు ఇవాళ మీరు మొదలెట్టి మీరేమన్నా దీని మీద యాక్షన్ తీసుకుని, ఇంత అధికారం ఉండి, యంత్రాంగం ఉండి, దీనికోసం ప్రత్యేక యంత్రాంగం ఉండి మీరు ఏం చేశారు? మీరు పట్టుకోలే. ఎవరో ఇవాళ నెటిజన్ ఒకరు కంప్లైంట్ ఇస్తే మేల్కొన్నారు. 15 ఏళ్ళు 10 ఏళ్ళుగా జరుగుతూ ఉంటే ఓ నెటిజన్ కంప్లైంట్ ఇస్తే కానీ మీరు మేలుకోరా? మీ బాధ్యత కాదా? మీరు ఆఫీసర్లుగా తీసుకుంటే ప్రజల సొమ్ము కాదా? జీతాలు కాదా? మీరు ఆఫీసర్లకు మీకు బాధ్యత లేదా? మీరేమో వదిలిపెడతారు విచ్చలవిడిగా, మీరే పర్మిషన్లు ఇస్తారు, మీరే చూసి చూడనట్టు. కేసీఆర్ ప్రభుత్వం పీరియడ్లో దీన్ని బ్యాన్ చేశారు, బ్యాన్ చేశారు, లైసెన్స్ అన్ని క్యాన్సిల్ అన్నారు. మరి తర్వాత ఎందుకు మళ్ళీ కంటిన్యూ అవుతుంది? కేసీఆర్ ప్రభుత్వం వచ్చి ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు? బ్యాన్ చేసిన దాన్ని ఎలా చూసి చూడనంత ఎందుకు వదులుతున్నారు? ఎవరు మీరు చేయాల్సిన నేను తప్పులన్నీ చేసేసి ఇవాళ ఏదో నలుగురు సినిమా వాళ్ళని పెట్టేసుకుని వాళ్ళని చూసి ఏదో చించేస్తున్నాం, చేసేస్తున్నాం, ఏదో పట్టేసుకుంటున్నాం. ఈ డ్రామాలు బిల్డప్లు ఎందుకు? మీరు చేయాల్సింది చేస్తుంటే అసలు లేదా ఈ పరిస్థితి? మీకు బాధ్యత ఉందా? ఈ ప్రభుత్వానికి బాధ్యత ఉందా? ఈ ఆఫీసర్లకు బాధ్యత ఉందా? ఆ కన్సర్న్ అథారిటీస్కి బాధ్యత ఉందా? 10 ఏళ్ళుగా చేయకుండా ఊని సినిమా నలుగురు వాళ్ళు దొరికారు చేయటం తప్ప చేయటం ఎస్ వాడు ఆ రిజిస్ట్రేషన్ ఉందని చేశాడు. అయినా సరే సెలబ్రిటీస్ కనుక మీ బాధ్యత ఉంది, వాడు రిజిస్ట్రేషన్ ఉందా, ఇది మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని ఆలోచించాల్సిన ప్రత్యేక అవసరం మీకు ఉంది అని చెబుదాం. సినిమా వాళ్ళకి ఉంది, అందుకని మేము వాళ్ళ తప్పే పెడదాం. మీ తప్పేంటి? మిమ్మల్ని అరెస్ట్ చేయొద్దా? మీ ప్రభుత్వ ఆఫీసర్లకు నోటీసులు ఇవ్వద్దా? ఈ కన్సర్న్ అథారిటీస్కి నోటీసులు ఇవ్వద్దా? ఈ మెట్రో దీని దగ్గర యాడ్ చేస్తున్న వాళ్ళని నోటీసులు ఇవ్వద్దా? ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ కిరణ్ గౌడ్ దొరికాడు. ఆ కానిస్టేబుల్ పనిచేస్తున్న స్టేషన్ ఇది, ఆ స్టేషన్ ఆఫీసర్ ఎవరు? నీ స్టేషన్లో నీ కానిస్టేబుల్ చేస్తా ఉంటే మీరేం చేస్తున్నారు? నీకు నోటీసులు ఇవ్వద్దా? ఉండే సినిమా వాళ్ళని పట్టుకుని సినిమా వాళ్ళు అంటే ఏదో ఈ మీద వైరల్ అవుతుంది కనుక సినిమా వాళ్ళని పెట్టేసి ఏదో చేసేస్తున్నారు, ఏదో చేస్తున్నారు, ప్రజలను మభ్యపెట్టడానికి చెప్తే చిత్తశుద్ధి ఎక్కడుంది ఇక్కడ? చిత్తశుద్ధి ఎక్కడుంది? ఏం చేస్తారు? మనం దీంట్లో ఏం జరుగుతూనే ఉంటాయి. ఈ గతంలో కాల్మని, ఇంకోసారి ఇంకో మని, ఇంకో పని, ఇప్పుడు ఇది, రేపు ఇంకోటి వస్తుంది. వీటి వల్ల చట్టాల్లో గట్టిగా కట్టుదిట్టమైన ఇది చేయకపోతే ఈ జరుగుతూనే ఉంటే రూపాలు మారతాయి, పేర్లు మారతాయి, అదే జరుగుతూనే ఉంటాయి. అందుకని నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, చట్టాల్లో మార్పు తేవాలి. ఇవాళ మీరు ఏదో తీసి వీళ్ళు అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ నోటీస్ ఇస్తారు, వాళ్ళు అరెస్ట్ బెయిల్ తీసుకుంటారు, వస్తారు, నాన్ బెయిల్ తీసుకుంటారు, వస్తారు, బయటకు వస్తారు. ఇది చేసిన వాళ్ళు ఈ సెలబ్రిటీస్ పక్కన పెట్టి ఈ ఆర్గనైజ్ చేస్తున్నారే సంస్థలు, ఈ చైనా బేస్డ్ సంస్థలు, ఇక్కడ వీళ్ళు ఇవన్నీ అరికట్టాలి. అరికట్టాలంటే ప్రభుత్వం యంత్రాంగం పనిచేయాలి. నువ్వు నేను పనిచేస్తే కాదుగా, ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తే ఈ యాప్లు డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? ఈ డబ్బులు మొత్తం ఎక్కడికి వెళ్తున్నాయి? చైనాకి వెళ్తారు, చైనా నుంచి నడుపుతున్నారు. ఇక్కడ ఉన్న ఎగ్జిక్యూట్ చేసేవాళ్ళు వీళ్ళు, ఉద్యోగస్తులు ఇక్కడ ఉండేవాళ్ళు, అసలు వాళ్ళు అక్కడ. దీన్ని దాన్ని బ్రేక్ చేయాలి. అది ఎవరు చేయాలి? సిటిజన్స్ చేస్తారా? ప్రభుత్వాలు చేయాలి. అవి ప్రభుత్వాలు చేయకుండా మీరు రిజిస్ట్రేషన్ ఇచ్చేస్తారు, మీరు లైసెన్సులు ఇచ్చేస్తారు, మీరు ప్రమోట్ చేస్తారు, మీరే ప్రమోట్ చేస్తారు, ప్రభుత్వాలే ప్రమోట్ చేస్తాయి. నిన్న క్రికెట్ మ్యాచ్లో ప్రమోట్ చేస్తున్నారు, దీని గురించి మీరే చేస్తారు. మళ్ళీ ఎవరో సెలబ్రిటీ వాడు వచ్చి అడిగాడు, చూసాము, ఎస్ రిజిస్టర్డ్, ప్రభుత్వం రిజిస్టర్ చేసిందని నమ్ముతాను నేను. ప్రభుత్వం రిజిస్టర్ చేస్తే నేను అనుకున్న ప్రభుత్వం రిజిస్టర్ చేసింది ఇచ్చిందంటే దీంట్లో తప్పు లేదని అనుకుంటాను నేను. ప్రభుత్వం ఇచ్చినా కూడా ఇది తప్పు అని నేను అనుకోను కదా సామాన్యుడిగా. రాజకీయంగా అయితే ఆ ప్రభుత్వం చేసింది ఈ తప్పు అని అపోజిషన్ అంటారు. మామూలుగా సిటిజన్గా నేనేమనుకుంటాను, ప్రభుత్వం ఇచ్చింది, ప్రభుత్వం రిజిస్టర్ చేసింది, ఈ తప్పు అయితే ప్రభుత్వం ఎందుకు చేస్తుంది? సో నా ప్రభుత్వం ఇచ్చింది కనుక నేను ప్రమోట్ చేశాను అంటారు. సరే, నేను దానికి కూడా చెప్తాను, మీరు వద్దు, అమితాబ్ బచ్చను, ధోని, క్రికెట్ ధోని, సచిన్ టెండూల్కర్ వీళ్ళని ఆదర్శంగా తీసుకోండి. వాళ్ళు డబ్బులు ఇస్తాయని ఏ అడ్వర్టైజ్మెంట్ అడ్వర్టైజ్ చేయరు వాళ్ళు. చాలామంది వాళ్ళ దగ్గర కోట్లు ఇస్తామని వస్తారు, వాళ్ళు చెయ్యరు. ఓన్లీ కుటుంబ విషయాలకు సంబంధించి మంచి తప్పితే ఈ గుట్కాలు, వీట్లు, కూల్ డ్రింక్లు వీట్లు కానీ వాళ్ళు చెయ్యరు. వాళ్ళు ఇలాంటి ప్రమోషన్లు చేయరు. వాడు వాళ్ళని ఆదర్శంగా పెట్టుకోండి, సెలబ్రిటీలు వాళ్ళు ఎంత ఉన్నారు, ఆ బాధ్యత మీరు తీసుకోండి అని చెప్తాం. అంతవరకు ఓకే. అంతే. నేను అందుకని వీళ్ళు చేయడం కరెక్ట్ అని నేను సమర్థిస్తున్నాను కదా. వీళ్ళ మీద వేలు చూపించి అందరూ ఎస్కేప్ అవుతున్నారు. మిగతా అసలు బాధ్యులైన వాళ్ళు తప్పించుకుంటున్నారు వీళ్ళని చూపించేసి, వీళ్ళ పేర్లు చూపించి. మీడియా కూడా ఆ విషయం, అసలు విషయం గ్రహించకుండా, అసలు రహస్యాన్ని బయట పెట్టకుండా, ఛేదించకుండా ఈ టీఆర్పీ రేటింగ్ సినిమా వాళ్ళ పేరు చూపించేస్తే ఓ వ్యూవర్షిప్ దాని మీద వెళ్ళిపోతున్నారు తప్పితే అసలు దోషులు ఎస్కేప్ అవుతున్నారు. అసలు దోషులు వీళ్ళు, ఈ అధికారులు, ఈ సంస్థలు, ఈ వ్యవస్థలు, వీళ్ళు అరికట్టాల్సిన సంస్థలు, దానికి ఆఫీసర్లు ఉన్నారు, దానికి సపరేట్ డిపార్ట్మెంట్లు ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారు? పర్మిషన్ ఎలా ఇచ్చారు? డబ్బులు దీని ఇచ్చారా? ఎలా ఇచ్చారు పర్మిషన్లు? ఇన్ఫ్లుయెన్స్ మీద ఇచ్చారా? ఎలా ఇస్తారు పర్మిషన్? మళ్ళీ గత ప్రభుత్వం బ్యాన్ చేస్తే దాన్ని మళ్ళీ ఎలా కంటిన్యూ అవుతుంది? మీరు ఏం చేస్తున్నారు? మీరు మీ ఆఫీసర్లు, కన్సర్న్ అథారిటీస్ నిద్రపోతే కదా వీళ్ళు చేయగలిగేది. ఎందుకు చేయట్లా? మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లా? ఆ రోజు ఎందుకు చేయట్లా? ఓ సినిమా వాడి మీద పడి వీడికి బుద్ధి లేదు, వాడికి బాధ్యత లేదు, డబ్బుల కోసం చేసేస్తారా? ఈ పిచ్చి మాటలు ఊరికే సినిమా వాడిని మోసేయటం తప్పితే సినిమా వాడిని చూపించేసేసి మొత్తం డైవర్షన్ చేసేసి వీళ్ళు ఏదో చించేస్తున్నారు, పొడి చేస్తున్నారు అంటూ ఏ 10 ఏళ్ళు పట్టిందా పోలీస్ డిపార్ట్మెంట్కి? 15లో మొదలైనవి, అప్పుడు ఇద్దరు ఎప్పుడో పోతానే ఉన్నారు, పేపర్లో చూస్తానే ఉన్నాం. ఇప్పుడు 1000 మంది చచ్చిపోయారు. ఇప్పటికీ 1000 మంది చచ్చిపోయినా కూడా లేగల ప్రభుత్వం అధికారులు. ఎవరో ఒక నెటిజన్ కంప్లైంట్ ఇస్తే లేచారు. ఏం మాట్లాడతారు? సో it is, అందుకని నేను చెప్పాను, చట్టంలో మార్పులు లేనంత కాలం ఇలా చట్టంలో సుదీర్ఘమైన మార్పు రావాలి. ఎలాంటి మార్పు రావాలి? చట్టంలో ఈ అరెస్టులకే బెయిలు, వాళ్ళు ఊరిని వస్తారు పోతారు, 2 రోజులు ఉంటారు, లేదా వారం రోజులు ఉంటారు, వారంలో గెస్ట్ హౌస్లో ఉన్నట్టు ఉంటారు. డబ్బులు పారేస్తే వాళ్ళు మనకి వెంటనే ఉన్నాం, డబ్బులు పారేస్తే బిర్యానీలు, ఫోన్లు అన్నీ వస్తాయి జైల్లో. సో అది చేసుకుంటారు. అలా కాదు, వాళ్ళ ఇలాంటి వాటికి ఇలాంటి వాళ్ళు రేప్ చేసి వాడు, రేపులు, హంతకులు వీళ్ళందరూ రోడ్డు మీద తిరుగుతున్నారు బెయిల్ బుచ్చుకు. ఇలాంటి తిరిగే అవకాశం లేకుండా వాళ్ళు ఒకసారి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయితే, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే వాళ్ళ Aadhaar card will be red mark. Aadhaar card మీద ఒక రెడ్ మార్క్ పడిపోవాలి. ఆధార్ మీద రెడ్ కార్డు పడితే ఏంటంటే, రెడ్ మార్క్ పడింది అంటే ఆ ఆధార్ కార్డు కేవలం వాడి పేరు అడ్రస్ తప్పితే ఇంకెందుకు పనికిరాదు వాడికి. వాడు ఏ ప్రభుత్వ పథకాలకి అర్హుడు కాదు, ఏ బ్యాంకులో లోన్ తీసుకోవటానికి అర్హుడు కాదు, ఒక ఇల్లు కొనటానికి అమ్మటానికి అర్హుడు కాదు, దేనికి వాడు ఆధార్ కార్డు వాడు సమాజంలోంచి వెలివేయబడిన వాడే, వాడు దేనికి అర్హుడు కాదు, విదేశాలకు వెళ్ళటానికి, వీసాకి, పాస్పోర్ట్కి దేనికి అర్హుడు కాదు అని ఆ రెడ్ మార్క్ పెట్టండి. ఎక్కడికి దారికి రారు? ఎందుకు రారు? ఎందుకు రారు? నా ఆధార్ కార్డు ఇన్వాలిడ్ అయిపోతుంది, నేను కేవలం పేరుకే తప్పితే సమాజంలో నేను దేనికి పనికిరా ఉండబోతున్నా, ఆధార్ కార్డు నేను దేనికి వెళ్ళలేను అనే భయం వాళ్ళు ఉంటే, ఆ భయం పుట్టిస్తే పౌరుల్లో ఇలాంటివి చేయరు. అది చేయమనండి ప్రభుత్వం. ఎందుకు చేయలేదు? ప్రభుత్వం ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదంటే ఇవన్నీ జరగడానికి మీ ఎవరి వాటాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరి వాటాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి వచ్చేవి వాళ్ళకు వస్తున్నాయి, మనకే అవసరం. అలా ఉంది దౌర్భాగ్య వ్యవస్థ. దీన్ని బట్టి సినిమా వాళ్ళ మీద పడి ఏడిస్తే ఏం లాభం?
కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల వల్ల కూడా బాధితులు బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్లు ఎవరైతే చేస్తున్నారో ఆ బాధితులు ఎక్కువైపోతున్నారని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తుంది
కరెక్ట్ కదా? మీ మీడియా ఇన్ఫ్లుయెన్సరా మామూలా?
యూట్యూబ్.
యూట్యూబే కాదు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ యూట్యూబ్ సోషల్ మీడియా కానీ ఇన్ఫ్లుయెన్సరేగా. దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే కాదు.
కానీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ఇన్ఫ్లుయెన్స్ కాదు కదా.
విను విను, నేను అడిగేదానికి సమాధానం. ఈ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన స్టేజ్లోనే ఉంది కదా, ఉంది కదా, ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతుంది కదా, ఆ స్థాయి కదా మీడియాది. మీడియా మరి మీడియాకి బాధ్యత లేదా? మీడియా ఎక్కడన్నా ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎక్కడ కానీ వాళ్ళు ప్రమోట్ చేయటం ఎంత తప్పు, అప్రమత్తం చేయటం మీ బాధ్యత కదా. ఇవాళ ఎయిర్టెల్ వాడు మెసేజ్లు పంపిస్తున్నాడు, ఈ మనీ యాప్ గురించి వీటి గురించి మీరు అప్రమత్తంగా ఉండండి పంపిస్తున్నాడు. రిజర్వ్ బ్యాంక్ యాడ్ ఇస్తుంది. ఏ మీడియా ఒక 30 సెకండ్లు యాడ్ ఇవ్వలేదా? మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈ సోషల్ మీడియా ఒక 30 సెకండ్లు యాడ్, అవి కూడా అమ్ముకుంటామే తప్పితే ఆ 30 సెకండ్లు ప్రజల కోసం, ఈ ప్రజల వల్లే కదా మన మీడియా, ఈ ప్రజల వల్లే కదా మనకు వ్యూవర్షిప్, ఈ ప్రజల వల్లే కదా మనం పెరిగాము. కనుక ఈ ప్రజలకు బాధ్యతగా ఒక 30 సెకండ్ల యాడు, ఇలాంటి ప్రజలకి అప్రమత్తంగా ఉండండి, ఇలాంటి వాటికి లోను కాకండి, మోసపోకండి, ఒక 30 సెకండ్లు యాడ్ ఇవ్వలేదు. ఏ ఆ బాధ్యత మీడియాకి లేదా? మీడియా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన స్థాయిలో ఉంది కదా, ఇది చేస్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది కదా, పబ్లిక్ అప్రమత్తం అవుతారు కదా. ఏం చేయలే? మీకు బాధ్యత ఏమైంది?
ఏం మాట్లాడటానికి బాధ్యత ఎవరికి లేదు, ఎవరికి లేదు. We are in a spoiled irresponsible society from to top to bottom. ఏదో ఒక ఏళ్ళు చూపించమంటే చూపిస్తారు, 4 ఏళ్ళు మనం ఎక్కడా బాధ్యతలో లేవు. మన రాజ్యాంగంలోనే హక్కులు తప్పితే బాధ్యతలకి విలువ లేవు. మన బాధ్యతలు మనం లేవు. ఎవడో వాడికి బాధ్యత లేదు వీడికి లేదని చూపించడానికి ఓ ఎగేసుకుని చెప్పేస్తాం. మనమేమిటని అడిగితే, ఇప్పుడు నేను అడిగితే మీడియా సమాధానం చెప్పానండి. మీరు ఒక 30 సెకండ్లు ఆడవలేరా? ఎయిర్టెల్ ఆడిస్తున్నాడే, ఎయిర్టెల్ ఎన్నిసార్లు మెసేజ్ వస్తున్నాయి, రిజర్వ్ బ్యాంక్ యాడ్ ఇస్తుంది. ఏ మీరు ఎందుకు ఇవ్వలేరు? కోట్లు సంపాదిస్తున్నారు కదా ప్రజలను బట్టి, ఇవ్వలేదే? ఆ ధ్యాస మీకు బాధ్యత. మనకేం అవసరం, మనకేం అవసరం? ఆ 30 సెకండ్లు అమ్ముకుంటే 2 లక్షలు 3 లక్షలు వస్తాయి, మనకెందుకు? ఇది స్టేజ్ ఆఫ్ our society. కనుక ఏదో సినిమా వాళ్ళ పేరు ఉంది కనుక గ్లామర్ ఉంది వాళ్ళకి, వాళ్ళ సెలబ్రిటీ కనుక వాళ్ళ మీద బుర్ర జల్లేసి మనం ఏదో పిచ్చించేస్తున్నారు పొడి చేస్తున్నట్టు ఈ అధికారులు ఈ ఆఫీసర్లు చెప్పడం తప్పితే ఇంకోటి కాదు.